సీడ్స్ కూడా మనకి ఏ సీడ్ కావాలంటే ఆ సీడ్ కూడా సఫిషియెంట్ గా సప్లై చేసేవాళ్ళు. ఈ ఇంప్లిమెంట్స్ కూడా అప్పట్లో బ్రహ్మాండంగా ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత కాలక్రమేణా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అయితే నాకు తెలిసంగా ఏ ఇంప్లిమెంట్ ఇవ్వలేదు, ఏ ట్రాక్టర్లు ఇవ్వలేదు, ఏ మన హార్వెస్టర్లు ఇవ్వలేదు. ఇప్పుడు డిపార్ట్మెంట్ మళ్ళా బ్రహ్మాండంగా పనిచేసి రైతాంగానికి ఏం కావాలో అవల్లా ఇండెంట్ పెట్టండి. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు కృషి చేస్తారు. నేను కూడా వీలైన కాడికి ఏదైనా సరే సాధి తిప్పలైతే పడితే వస్తాయి, మనం ఏం తిప్పలు పడకుండా ఇంటికాడ కూర్చుంటే ఏమి రావు. సో మంచిగా యంగ్స్టరు, అందులో ఫస్ట్ టైం ఎమ్మెల్యే, లోకలు, ఏదైనా సరే ఎప్పుడైనా సరే అవైలబుల్ ఉన్నాడు. ఎప్పుడైనా సరే సెక్రటరేట్ ఎంతసేపు అయినా తిరగమంటే తిరుగుకుంటూనే ఉంటాడు. సో మీరు ఇండెంట్లో ఏదైనా సరే కరెక్ట్గా ఇస్తే గిన ఎమ్మెల్యే రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఖచ్చితంగా ఏదో విధంగా ఎంతో కొంత ప్రయత్నం చేసేసి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాము. ముఖ్యంగా రైతాంగానికి కావాల్సింది ఇప్పుడు మెయిన్ నాకు తెలిసిన కాడికి రెండు స్కీమ్స్ అయితే ఎప్పుడు ఎమ్మెల్యే ఎమ్మెల్యే చెప్తూనే ఉంటాను. ఒకటేమో మిడుతూరు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము, ఇంకొకటేమో మన కొత్తపల్లి లిఫ్ట్ స్కీమ్స్. సో ఇవి ఎంత త్వరగా అవి వచ్చినామంటే అంత బెటర్ అవుతుంది. గతం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కూడా మీకల్లా తెలుసు, ముచ్చుమర్రి లిఫ్ట్ స్కీమ్ మన సేమ్ టీడీపీ టైంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే అది సాధించినాము. అదేవిధంగా ఇస్కాల లిఫ్ట్ స్కీమ్ కూడా మన చంద్రబాబు గారి ముఖ్యమంత్రి ఉన్న టైంలోనే సాధించడం జరిగింది. సో రైతాంగానికి అన్ని విధాల అండ ఉండే ప్రభుత్వమే తెలుగుదేశం ప్రభుత్వము. ఎంతో ముందు చూపుతోనే తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు ముఖ్య ముఖ్యమంత్రి గారు రాయలసీమను కూడా సస్యశ్యామలంగా చేసే ఉద్దేశంతోనే బనకచర్ల హెడ్ రెగ్యులేటర్ వరకు పోలవరం గోదావరి నీళ్లు తీసుకురావాలని కూడా స్కీమ్ మొదలు పెట్టాడు. సో అది సర్వే కూడా జరుగుతుంది. సో ఖచ్చితంగా ఇప్పుడు కాకుండా కొద్దిగా డిలే అయినా కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా గోదావరి నీళ్లు మన రాయలసీమ కూడా సమృద్ధిగా తెస్తారు. గోదావరి నీళ్లు దగ్గర దగ్గర మూడు వేల టీఎంసీ మూడు వేల టీఎంసీలు గంగ సముద్ర పాలవుతున్నాయి. దాంట్లో మనకు మూడు వందలు నాలుగు వందలు వచ్చినా కూడా రాయలసీమ సస్యశ్యామలంగా అయిపోతుంది. కృష్ణానదిలో సర్ప్లస్ లేదు కనుకనే ముఖ్యమంత్రి గారు ఆ దిశగా అడుగులు వేయడం జరుగుతుంది. సో రైతాంగానికి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మెయిన్ కావాల్సింది ఇరిగేషన్ వసతులు, ఇంకొకటి టయానికి విత్తనాలు, సబ్సిడీ.
ఇంకా అది కాకుండా లోన్స్ కూడా ఏర్పాటు చేయడానికి రీసెంట్ గానే సొసైటీ అధ్యక్షులను కూడా నామినేషన్ చేయడం జరిగింది. సో అన్ని విధాల రైతాంగాన్ని ఆదుకోవడానికి తెలుగుదేశం కృషి చేస్తుంది. మీరు కూడా సహకరించండి. అన్ని విధాల గవర్నమెంట్ పథకాలను వాడుకొని దాన్ని దుర్వినియోగం చేసుకోవద్దు. అది తీసుకొని నిరుపయోగంగా ఇంట్లో పెట్టుకోకుండా ఎంతో కొంత దానివల్ల అందరికి మేలయ్యేటట్టు వాడుకోండి అని మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.
ముఖ్యంగా టెక్నాలజీ అంటేనే చంద్రబాబు నాయుడు గారు. మనకు రైతాంగానికి ఏదైతే అవసరం ఉంది, రైతులు ఏ విధంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ట్రాక్టర్ ఇంప్లిమెంట్స్ కానివ్వండి, ఫామ్ మెకనైజేషన్కి ఏమేమి కావాలో అవన్నీ కూడా సమకూర్చడం జరిగింది. ఈరోజు మీరు చూసినట్లయితే ఏదైతే ఓర్వకల్ హబ్గా మనకు ప్రకటించి డ్రోన్ల తయారీ ఫ్యాక్టరీ కూడా ఇక్కడికి ఓర్వకల్కు తీసుకురావాలనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అవి శాంక్షన్ కూడా ఇచ్చారు. మీరు చూసినట్లయితే చిన్న సన్నకారు రైతులకి చాలా ఉపయోగం. ఎందుకంటే ఒక ఎకరా కొట్టించుకుంటే మూడు వందల రూపాయలలో వెళ్ళిపోతుంది. ఇది ఫస్ట్ బొల్లవరం వీరము వివేక్ వాళ్ళు, వివేకానంద రెడ్డి వాళ్ళు పెట్టినారు ఫస్ట్ నందికొట్కూరు కాన్స్టిట్యున్సీలో ఫస్ట్ వాళ్ళు తెచ్చేసి ఎకరాకు మూడు వందలు అని చెప్పేసి పెట్టి చాలా వరకు ఆ రోజు రైతులందరూ కూడా వినియోగించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఉల్లి మన ప్రాంతంలో ఖరీఫ్లో ఎక్కువ ఉల్లి సాగు చేస్తారు. ఉల్లి సాగు చేసినప్పుడు వర్షాలు అధికంగా వచ్చినప్పుడు మనము మందు కొట్టాలంటే డ్రాగన్లు బ్లాక్ చేయాలి కాబట్టి అవి ఇరుక్కపోయి రావని చెప్పేసి సన్నకారాలకు కొట్టలేమని చెప్పేసి ఇబ్బంది పడేవాళ్ళం. కానీ డ్రోన్ వచ్చిన తర్వాత మనకు టూ త్రీ అవర్స్ ఉన్నా చాలు, దీంతో పిచికారీ చేస్తే పొలం కంట్రోల్ అవుతుంది అనేది అందరికీ కూడా ఒక నమ్మకం వచ్చింది. అలాగే మిరప చేనులు కూడా చాలా ఎత్తుగా మిరపలు కానీ పత్తి కానీ వీటన్నిటికీ చాలా ఉపయోగకరం. స్వతహాగా నేనే మనుషులతో కొట్టించి చూసాం, డ్రోన్తో పెట్టి చూసాం, కానీ కంట్రోలింగ్ బాగుంటుంది. మనుషులు కొట్టేదానికంటే కూడా డ్రోన్తో కొట్టేదానికే, ఎందుకంటే మనం ఇచ్చేటువంటి డోసు మోతాదు కూడా దానికి పురుగు ఎక్కువనే ఉంటుంది డ్రోన్లో. కాబట్టి ఇవన్నీ మనం రైతాంగానికి ఏదైతే సులభదాయకరమైనటువంటి వ్యవసాయాన్ని పరిచయం చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. రైతాంగానికి సంబంధించి దాదాపు ఈ సంవత్సరం అన్ని సబ్సిడీలు కూడా త్వరలోనే రాబోతున్నాయి. గతంలో రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నటువంటి బడ్జెట్కు అమితంగా ఉన్నప్పటికీ ఈసారి మాత్రం కొంత వెచ్చించి కూడా ఇవ్వాలని చెప్పేసి గౌరవ వ్యవసాయ మంత్రి వర్యులు కూడా సూచనగా చెప్పడం జరిగింది. కాబట్టి ఎప్పుడైనా సరే మన నందికొట్కూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి దాదాపు సొసైటీ చైర్మన్ ఇందాకనే చాలా మంది అడిగారు, మాకు కూడా డ్రోన్ ఒక సొసైటీ ఒక్కొక్క సొసైటీకి ఒకటి ఇస్తే మేము రైతులకు అందుబాటులో పెడతాం, ఒక ఎంప్లాయీని రిక్రూట్ చేసుకుంటామని చెప్పేసి కూడా ఒక ట్రైనింగ్ చేసి కూడా చాలా మంది అడిగారు. ఇక్కడే ఏడియా గారు ఉన్నారు. మీరు ఏదైతే సొసైటీ నుంచి ఈచ్ ఈచ్ సొసైటీ నుంచి ఒక టూ మెంబర్స్ మేము ఎంప్లాయ్మెంట్ మేము ఇస్తే, వాళ్ళ ట్రైనింగ్ ఇప్పించేసి వాళ్ళకి సొసైటీలోనే ఒక ఎంప్లాయ్మెంట్ ఇచ్చి మనం డ్రోన్లు గిన పెడితే రైతాంగానికి ఎంతో ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఈ దశగా కూడా ఈ దిశగా కూడా అందరూ ఆలోచన చేయాలా. ఏడే గారికి, ఏఓలకు అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇప్పించి గౌరవ జిల్లా కలెక్టర్తో కూడా పర్మిషన్ తీసుకునే మనము ఇవన్నీ కూడా కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.